అలసట. ఈ అలసట శరీరానికి కాదు మిత్రమా, మనసుకి. నీకు పని ఎక్కువగా చేసినందుకు అలసట రాదు. పని మొదలు పెట్టకుండా వాయిదా వెయ్యడం వల్ల అలసట వస్తుంది. నీకు కనబడేది సమస్యలే, కాని వాస్తవానికి సమస్యలు కాదు, నీ అలవాట్లే నీ జీవితాన్ని నెమ్మదిగా నాశనం చేస్తున్నాయి. మనలో తొంభై శాతం మంది తెలియకుండానే ఐదు ప్రమాదకర అలవాట్లతో జీవిస్తున్నారు. అవి వెంటనే చంపవు, కాని నెమ్మదిగా నీ భవిష్యత్తును ఖాళీ చేస్తాయి. వన్, ఓవర్ థింకింగ్, అతిగా ఆలోచించడం. నీకు చిన్న సమస్య వస్తుంది, కానీ నీ మెదడు దానిని పెద్ద పర్వతంగా మార్చేస్తుంది. అలా అయితే, ఇలా అయితే, వాళ్ళేమనుకుంటారు? ఈ మూడు ప్రశ్నలే నీ ధైర్యాన్ని చంపేస్తాయి. గుర్తుపెట్టుకో, ఆలోచించడం మంచిదే, కానీ చర్య లేకుండా ఆలోచించడం ప్రమాదకరం. టూ, ఫోన్ ఎడిక్షన్, మొబైల్ బానిసత్వం. రోజుకు ఐదు గంటలు స్క్రోల్ చేస్తున్నావు. నీ కలల కోసం ఎంత సమయం కేటాయిస్తున్నావు? నువ్వు వీడియోలు చూస్తున్నప్పుడు ఎవరో ఒకరు వీడియోలు తయారు చేసి డబ్బు సంపాదిస్తున్నారు. నీ సమయం వాళ్ల విజయమవుతుంది. త్రీ, ప్రోక్రాస్టినేషన్, వాయిదా వేయడం. రేపు మొదలు పెడతా, ఇంకో వారం తర్వాత చూసుకుందాం. ఈ రేపు అనే మాటే నీ పెద్ద శత్రువు. వాయిదా వేయడమనేది గజ దొంగలాంటిది. కాలాన్ని, అవకాశాన్ని, ఆత్మవిశ్వాసాన్ని దొంగిలిస్తుంది. ఫోర్, ఫియర్ ఆఫ్ జడ్జిమెంట్, ఇతరులేమంటారో భయం. నీ జీవితం నీవే బ్రతకాలి, కాని నిర్ణయాలు మాత్రం ఇతరుల అభిప్రాయాల మీద తీసుకుంటున్నావు. వాళ్లు రెండు నిమిషాలు మాట్లాడతారు, నీ జీవితం మాత్రం నలభై సంవత్సరాలు ప్రభావితమవుతుంది. ఫైవ్, కంపేరింగ్ విత్ అదర్స్, పోల్చుకోవడం. అతనికి అంత ఉంది, ఆమెకి ఇది వచ్చింది, నాకెందుకు లేదు? ప్రతి ఒక్కరి ప్రయాణం వేరు. పోల్చుకోవడమనేది నీ ఆనందాన్ని నువ్వే హతమార్చుకోవడం. మిత్రమా, నీ శరీరంలో అపార శక్తి ఉంది. నీ మెదడు ఒక సూపర్ కంప్యూటర్ లాంటిది. కాని నువ్వు దాన్ని ఉపయోగిస్తున్నావా? భయం వస్తోందా? అది నీ శత్రువు కాదు, నీ గురువు. ఏ పని చెయ్యాలంటే భయమో ఆ పని ముందుగా చెయ్యి. మొదటి రోజు కష్టం, రెండో రోజు తక్కువ కష్టం, మూడో రోజు అలవాటు. నిర్ణయం తీసుకోకపోవడం కూడా ఒక నిర్ణయమే. అది సాధారణంగా ఓటమి వైపు తీసుకెళ్తుంది. రిస్కు తీసుకో, చిన్న రిస్కుతో మొదలుపెట్టు, కాని నిలబడిపోకు. మిత్రమా, నీ జీవితం నాశనం చేసేది పరిస్థితులు కాదు, నీ అలవాట్లు. నీ శత్రువు బయటలేడు, నీ లోపలే ఉన్నాడు. ఈరోజు ఒక అలవాటు మార్చు, నీ భవిష్యత్తు మారడం మొదలవుతుంది. నీ కథ ఇంకా ముగియలేదు, ఇది కేవలం ప్రారంభం.